వివేక్ బాబు గారు.
రాజు గారు, ముందుగా మీకు, ప్యానల్ సభ్యులకి, అలాగే Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్. అంటే డైరెక్ట్గా వివేకానంద గారి కేసు గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి నా వాయిస్ నాకే వస్తుంది, నాకే వస్తుంది. ఆ కేసుకు సంబంధించి పూర్వాపరాల్లోకి వెళ్తే ఆ రోజు ఆయన మీద జరిగిన యొక్క అంటే దాడి అని మొదట గుండెపోటు అని మొదలుపెట్టి ఆయన జరిగిన హత్య ఉదంతం తీరు, రక్తపు మడుగులో పడి ఉండడము, ఆ రక్తపు మరకలు చెరిపేయాలని ట్రై చేయడము, ఆ హత్యను గుండెపోటుగా చిత్రీకరించిన విధానము, నారాసుర రక్త చరిత్రని రాయడము, ఆ ఎపిసోడ్ అంతా ఎవరి హయాంలో ఎవరి డైరెక్షన్లో జరిగింది, ఎవరు ఆ సిఐ ఎవరు డైరెక్షన్లో పనిచేశారు, ఎందుకు రక్తపు మడకలు తుడిచేయాల్సి వచ్చింది, ఎందుకు గుండెపోటుని మొదట చెప్పారు, ఆ స్థాయిలో పడిపోయి తల మీద అంత పెద్ద ఘాటు ఉన్న వ్యక్తికి అది గుండెపోటు జరిగింది కదా, గొడ్డలతో జరిగిన పోట అనేది తెలియకోకుండానే మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని ఇమీడియట్గా మే 15వ తారీఖున చనిపోతే, సారీ మార్చి 15వ తారీఖు చనిపోతే 16వ తారీఖు వెళ్ళి ఫెనరల్ అయిపోతానే గవర్నర్ను కలిశారు.
కంట్రోల్ అయితే మీరు కంటిన్యూ చేయండి.
ఆ రోజు విజయవాడకి వెళ్ళి, ఆ రోజు YCP అధినేతగా ఉన్న ఆయన, మాకు సిబిఐ విచారణ కావాలి, మేము ఒప్పుకోము, మా చిన్నాన్న మర్డర్ చేసిన వ్యక్తుల్ని కావాలి అని ఆ రోజు అడిగి, అధికారంలోకి వచ్చిన జస్ట్ 3 నెలల్లోనే సిబిఐ అక్కర్లేదు అంటూ హైకోర్టుకు నివేదించిన వ్యక్తులు ఎవరు అధికారంలోకి వచ్చి నివేదించారు? మరి ఆ రోజు బాబాయ్ మీద ఉన్న ప్రేమ ఏమైంది? ఆ రోజు గొడ్డలపోటు గుండెపోటు ఏమైంది? ఎందుకు మేము వద్దని ఆ రోజు అడిగాడు? ప్రభుత్వం తరపున మాకు సిబిఐ విచారణ అక్కర్లేదు, మేమే చేసుకుంటామంటూ సిట్టు వేసుకొని ఆ సిట్టును కూడా పక్కన పెట్టి 2 ఏళ్ల పాటు కామ్గా ఉండి తర్వాత వారి చెల్లెలు గారు హైకోర్టు మెట్లు, సుప్రీంకోర్టు మెట్లు ఎక్కి సిబిఐ విచారణ వరకు తీసుకొచ్చింది. సాక్షాత్తు సిబిఐ అధికారులను కూడా చంపే ప్రయత్నం చేశారు. ఎవరి హయాంలో చేశారు? ఇవన్నీ కూడా వారి యొక్క ఆలోచన విధానానికి ఒక చిన్న ఎగ్జాంపుల్స్. ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టు తెనాలికి సంబంధించిన హంతకులను, దోషుల్ని పక్కన పెట్టుకొని చిన్న పిల్లోడు 18 ఏళ్ళు 15 ఏళ్ళు తెలిసి తెలియక ముద్దు ముద్దుగా మాట్లాడిన ఏదైతే మాటలు ఉన్నాయో ఆయన వచ్చి పరామర్శించి తెలిసి తెలియక చేశారు, వదిలేయాలి అంటూ ఏదైతే మాట్లాడారో ఆ టైపు వ్యక్తులని చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని అదే చిన్న చిన్న ముద్దలు చిన్నప్పుడు పిల్లలకు తినిపించేటట్టు నేరస్తులకు పాపం నేరస్తుల పక్కన కూర్చొని మాట్లాడి ముద్దలు పెట్టే ఆలోచన విధానం కలిగిన
ఓకే.
వివేక్ గారు చెప్పేది రోడ్డు మీద కొట్టమనే.
ఆయన YCP అధినేతగా ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాగే ఉన్నాడు, ఆయన ప్రతిపక్షానికి వచ్చినా అలాగే ఉంటాడు, ఇంకొకసారి ఏమీ లేకున్నప్పుడు కూడా ఆయన ఆలోచన విధానం అదే.
ఓకే.
అంటే నేరస్తులను హంతకులను పక్కన ఆయన మాట్లాడే తీరు.
Okay okay
సొంత బాబాయికి ఆయన 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి న్యాయం చేయలేకపోతే తన చెల్లెలు వెళ్ళి కోర్టుల మెట్లు ఎక్కి తనను చంపుతారని బెదిరింపులు వచ్చినా కూడా నిలబడి కోర్టులో కేసేసి సాధించుకున్నది. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే మీరు అడిగారు ఏమి ఎందుకు చేయట్లేదని. వన్స్ అది సిబిఐ అండర్లోకి వెళ్ళిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క రోలు చిన్నదైపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం అంటే సిబిఐ అధికారులు ఒకసారి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ డైరెక్షన్లో ఒక వాళ్ళకున్న డైరెక్టర్ ఏదైతే సిబిఐ డైరెక్టర్ ఏదైతే డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారో, కేసుకు సంబంధించిన వాళ్ళ రివ్యూ ఏదైతే ఉంటుందో ఎవ్రీ 2 months ఒకసారి రివ్యూ
అంటే కూటమి ఆధ్వర్యం లేదు, కూటమికి వీళ్ళకి సంబంధం లేదు.
okay
ఉంటుంది, కేసు పరిశీలన ఏంటి, తర్వాత కోర్టుకు సంబంధించిన ట్రయల్ ఏదైతే ఉంటుందో కోర్టు ఇవ్వాల్సి ఉంటుంది. అది ట్రయల్ మన చేతల్లో ఏముండదు, ప్రభుత్వం చేతల్లో ఏముండదు. ఏ కేసు అయినా సరే న్యాయ పరిధిలోకి వెళ్ళిన తర్వాత అది కోర్టు పరిధిలో ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీర్పిచ్చుకోవచ్చు.
ఏ కేసు అయినా సరే అది ట్రయల్ ఎప్పుడు రావాలన్నా, బెంచ్ మీదకి ఎప్పుడు రావాలన్నా, హీరింగ్కి ఎప్పుడు చేయాలన్నా, లేకపోతే దానికి సంబంధించిన మళ్ళీ విచారణకు సంబంధించిన ఏది చేయాలన్నా కోర్టు జడ్జి గారి ఆధీనంలో ఉంటుంది.
okay
సో ఇందులో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏముంటుంది?
okay okay
ప్రభుత్వం ఎంతసేపు ఉన్నా స్థానిక పోలీసులు సిబిఐ వారికి సహకరించే విధానంలో మాత్రమే ఉంటుంది.
okay
ఏదైనా కావాల్సిన మెటీరియల్ కానీ లేకపోతే ఎంక్వైరీకి రిలేటెడ్గా ఉన్నట్టు స్థానిక పోలీసులు, రాష్ట్ర పోలీసులు సిబిఐకి సహకరించాల్సి ఉంటుంది.
okay yeah okay okay
ఈ రెండు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేసి,
yeah మిగతా అంశాల మీద కూడా ఒకసారి మాట్లాడండి. ఓకే
హలో అర్థం అవ్వట్లేదు,
యా మిగతా టాపిక్స్ మీద కూడా ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు.
చెప్తున్నాను. ఇప్పుడు మీరు అడిగిన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు డిలే చేస్తుందని చెప్పడానికి ఇదంతా చెప్పాను.
Yeah
రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏమీ ఉండదు వన్స్ సిబిఐ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత.
okay okay
మిగతా అంశాలకు వస్తే రవికిరణ్ గారు చాలా పాయింట్లు చెప్పారు, అలాగే TDP ప్రతినిధి గారు కూడా చాలా పాయింట్స్ చెప్పారు. దానికి అదనంగా నేను కూటమి ప్రభుత్వానికి సంబంధించినవి ఏవైతే వీళ్ళు ఇందాక ఇది సర్వేకి సంబంధించి అడుగుతున్నారు, ఎందుకు 1 year ఉండగానే ఈ సర్వేలు వస్తున్నాయి? ఏం మీరు అన్నట్టు ఇందాక థర్డ్ పార్టీ యొక్క ఆలోచనకు తగ్గ థర్డ్ పార్టీకి ఎవరికన్నా ఇచ్చి ఉండొచ్చు, ఏది YCP అయినా ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే కూటమి సంబంధించి కూడా ఇచ్చి ఉండొచ్చు. ఎందుకు కూటమి ప్రభుత్వం ఎందుకు ఇచ్చి ఉంటుందో చెప్తాను చూడండి. YCP కి సంబంధించిన పదే పదే సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఈ ప్రభుత్వం బాలేదు బాలేదని ప్రజల్లో నిత్యం ఒక హేట్రెడ్, ఒక ద్వేషపూరితమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది కంటిన్యూగా డే 1 నుంచే. అంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ ప్రభుత్వం పడిపోతుంది, ఈ ప్రభుత్వానికి 6 నెలలకు మించి ఉండదు. ఎప్పుడైతే 2014లో ఈయన ఎలాగైతే చెప్పాడో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 6 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది అన్నట్టు, ఇప్పుడు కూడా 2 ఏళ్ళు ఉంటే ప్రభుత్వం అయిపోతుంది, 3 ఏళ్లలో వచ్చేస్తుంది, కళ్ళు మూసుకుంటే అయిపోతుంది అనే ఆలోచనలతో చెప్పినట్టే మా ప్రభుత్వానికి వచ్చిన రోజు నుంచి ఆయన హేట్రేట్ చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఒకవేళ నిజంగా అలాంటి ఆలోచనలతో ఏమన్నా ఉందేమో అని కూటమి ప్రభుత్వం ఒకవేళ థర్డ్ పార్టీకి ఇచ్చి ఉండింటే తెలుసుకోవడానికి ప్రజల ఫీడ్బ్యాక్ నిజంగా అలా ఉందా, ఒకవేళ అలా ఉంటే మా ఆలోచన విధానాన్ని ప్రజలకు ఇంకా బాగా మేలు చేయడానికి, మంచి చేయడానికి ఏమన్నా ఆస్కారం ఉండొచ్చు.
okay
ఇక YCP ఒకవేళ అలాంటివి చేసి ఉండింటే వాళ్ళకు కొంచెం జబ్బలు ఎగిరేసుకొని ఆహా వ్యతిరేకత ఉంది, ఇంకా మనం రోడ్ల మీదకి వెళ్ళిపోదాము, లేకపోతే ఇంకా మనం రెచ్చగొట్టే పనులు చేసి ప్రభుత్వాన్ని బలహీనపరుచుదామో, అల్లర్లు సృష్టిద్దామో అలాంటి ఆలోచన అయి ఉండొచ్చు. లేదా ప్రభుత్వం బాగుంది అని ఒకవేళ ఫీడ్బ్యాక్ వస్తే అందరూ తట్టా బుట్టా చదురుకొని ఇంకా మన పని ఏమీ లేదు, మనము వెళ్ళిపోవచ్చు, అస్సాం జై అస్సాం అని కూడా ఆలోచనతో ఉండి ఉండవచ్చు. సో నేను రెండు కోణాలు చెప్పాను. ఒకవేళ అలాంటి ఆలోచనలతో ఒకవేళ పనిచేసేటట్టు ఉంటే గిన YCP ప్రభుత్వం, YCP గవర్నమెంట్కి సంబంధించి, గత గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే అరెస్ట్ కాబడుతున్నారో వాళ్ళందరికీ మేం చేసేది కూడా ఏమీ లేదు. గతంలో చేసిన ప్రతి తప్పుకి ఇప్పుడు కల్తీ గురించి వచ్చింది, ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ అనే ఒక రెండు డైరీ సంస్థల మధ్యన బోలే బాబానా, బోలే బాబా, బోలే బాబా, బోలే బాబా అనే పేరు చూడండి, పేరు చూడండి ఎలా ఉందో, బోలే బాబా.
బోలే బాబా, బోలే బాబా.
వీళ్ళు మధ్యవర్తులుగా ట్యాంకర్లు సరఫరా చేసి, అది నెయ్యి కూడా కాదు.
Okay okay okay.
Joke ఏంటంటే మనకు ఇప్పుడు రిపోర్ట్లో వచ్చినది నెయ్యి కూడా కాదు. కనీసం ఇప్పుడు ప్రతి చోట కల్తీ జరుగుతుందని తెలుసు, ప్రతి పదార్థంలో కల్తీ జరుగుతుంది, కానీ అసలు అది నెయ్యి పదార్థం కూడా కాదు. అంటే నెయ్యికి సంబంధించి ఒక 10% కూడా కాదు, టోటల్లీ అది అడల్ట్రేషన్. ఒక రసాయనాలు, పామాయిలు కలిపిన ఒక ఐటమ్ అంతే. దాన్ని నెయ్యిగా పేరు పెట్టి కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అత్యంత పవిత్రమైన లడ్డూలు అలాంటిది కలిపారంటే గవర్నమెంట్ ఏకపక్షంగా అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వ్యక్తి, వాళ్ళ కింద వ్యక్తులు ఎంతటి తప్పు చేశారో చూడండి.
Okay. Yeah.
దాన్ని సమర్థించుకోవడానికి ఈరోజు మేము ఏ తప్పు చేయలేదంటూ మళ్ళీ వాదనలు.
Okay.
మేము ఆ రోజు చెప్పారు గవర్నమెంట్ నుంచి చంద్రబాబు గారు చెప్తే కల్తీ జరిగిందని అంటే అందరూ ఎలా పొలోమని వచ్చారు. ఈరోజు సిట్ రిపోర్ట్ కానీ సిబిఐ కానీ ఏమంటుంది?
అంటే ఇక్కడ జంతువుల కొవ్వు అనేది ఇంపార్టెంట్ సార్. ఇక్కడ వివేక్ బాబు గారు జంతువుల కొవ్వు కలిసింది అనేటటువంటి ఒక పదాన్ని వాడారు, అది తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, మీరు చెప్పినట్టు అది అడల్ట్రేషన్ గీ అని చెప్తున్నా, అసలు గీయే కాదంటున్నారు.
నేను పాపాలు చేస్తే అరిష్టాలు తెచ్చన్నారు రాష్ట్రానికి.
తేలుతుంది, ప్రతి అంశము తేలుతుంది.
దాని గురించి చెప్పండి సార్.
ఇంకా ప్రాథమిక విచారణ దశలోనే ఉంది. ఎవరెవరు ఏమేమి చేశారు అంటే ఇందులో ఏమి తవ్వుతున్నా కూడా కొన్ని కొత్త కొత్త విషయాలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
గత గవర్నమెంట్కి సంబంధించిన ఏ విషయం ఎత్తినా కూడా ప్రతి విషయంలో కూడా ఊహించని మలుపులు వస్తున్నాయి, ఊహించని విషయాలు బయటకు వస్తున్నాయి.
Okay.
అది నేను చెప్తున్నాను.
Yeah.
సో అది దానికి సంబంధించి కూడా తప్పకుండా విచారణలో తేలుతుంది.
Okay.
అది సిబిఐ చాలా పకడ్బందీగా చేస్తుంది, ప్రతి each and every single step కూడా చాలా పకడ్బందీగా చేస్తుంది.
Okay sir.
అందులో రెండో అనుమానం ఏమీ లేదు. దానికి తగినట్టే గవర్నమెంట్ యాక్షన్ కూడా ఉంటుంది.
Yeah. Yeah. Okay.